వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. శ్రావణ మాసం చివరి సోమవారం సందర్భంగా ఉదయం శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారికి అభిషేకం, శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకంతో పాటు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి లలిత సహస్రనామ పూజలు, పరివార దేవతార్చనలు నిర్వహించారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో మహాలింగార్చన వైభవంగా జరిగింది. మాస శివరాత్రి సందర్భంగా స్వామివారికి పదకొండు మంది ఋత్వికులతో శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారికి అభిషేకాలు, శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి లలితా సహస్రనామ చతుష్టోపచార పూజలు, పరివార దేవతలకు అభిషేక పూజలు నిర్వహించారు. స్వామివారి కళ్యాణ మండపంలో మట్టితో లింగాకారం పేర్చి ప్రాణప్రతిష్ఠ చేసి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం పిండితో ప్రమిదలను వెలిగించారు.
न च व्योम भूमिर्न तेजो न वायुः चिदानन्दरूपः शिवोऽहं శివోऽహం. చిదానందరూపः శివోऽహం శివోऽహం. అహం ప్రాణసంజ్ఞో న వై పంచవాయుः న వా సప్తధాతుర్న వా పంచకోశాः న వాక్పాణిపాదౌ న చోపస్తపాయు చిదానందరూపः శివోऽహం శివోऽహం. చిదానందరూపः శివోऽహం శివోऽహం. न मे द्वेषरागौ न मे लोभमोहो मदो नैव मे नैव मात्सर्यभावः। न धर्मो न चार्थो न कामो न मोक्षः चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम्।